Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. ప్రస్తుతం మనం భారతదేశంలోని అత్యంత పవిత్ర పుణ్య స్నానాలు ఆచరించినటువంటి మహాకుంభమేళ జరిగినటువంటి ప్రదేశం ప్రయాగ్రాజ్లో ఉన్నాం. ఈ ప్రయాగ్రాజ్లో చూస్తున్నాం మనం మా గంగా నది. గంగా నది ఇటు నుంచి వస్తుంది, అదేవిధంగా అటువైపు నుంచి అలానే యమునా నది మరియు అంతర్వాహినిగా ఇక్కడ సరస్వతి నది ప్రవహిస్తుంది. కనుకనే ఈ ప్రదేశాన్ని త్రివేణి సంగమం అని కూడా అంటారు. ఈ త్రివేణి సంగమంలో మహాకుంభమేళ జనవరి 13, 2025వ సంవత్సరంలో ప్రారంభమై ఫిబ్రవరి 26 శివరాత్రి రోజున ముగియనుంది. అంటే మరో 48 గంటల్లో ఈ మహాకుంభమేళ ముగియనున్నది. ఈ మహాకుంభమేళ ముగిసే ముందు మన ఆర్ మీడియా ఇక్కడ జరిగిన మొత్తం ప్రదేశంలో ఉన్నటువంటి మొత్తం క్షేత్రాన్ని అంటే విజువల్ రూపంలో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ప్రస్తుతం మనం ఈ కుంభమేళ జరిగే ప్రదేశంలో చూడొచ్చు. ఈ కుంభమేళ మొత్తం అటువైపు అంతా కూడా టోటల్గా ఎన్ని ఘాట్లు అయితే నిర్వహించారు. మొత్తం 40 కోట్ల పైగా జనాలు ఈ కుంభమేళను నేటి వరకు స్నానాలు ఆచరించారు. ఈ స్నానాలు ఆచరించినటువంటి ఈ కుంభమేళాలో ఇటువైపు నదికి ఒకవైపు మొత్తం బంకర్లు అయితే నిర్వహించారు, ఎన్నో స్నాన ఘాట్లు అయితే నిర్వహించారు. మనం విజువల్స్లో చూడవచ్చు, భక్తులందరూ కూడా చాలా చక్కగా స్నానాలు ఆచరిస్తున్నారు. అదేవిధంగా నదికి ఆవల వైపు కూడా కొన్ని ఘాట్లు అనేవి నిర్వహించారు. అయితే ఈ మహాకుంభమేళ ఈ ప్రయాగరాజ్లో ఈసారి 144 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి మహాకుంభమేళ. కుంభమేళ అంటే ఏమిటి అనేది మనం చూసుకున్నట్లయితే, కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు కుంభమేళను నిర్వహిస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళ. ఈ కుంభమేళ ప్రయాగరాజ్లో నిర్వహిస్తున్నారు. జనవరి 13, ఫిబ్రవరి 26 మధ్యలో 45 రోజుల పాటు ఈ మహాకుంభమేళను ఒక ప్రత్యేకంగా ప్రయాగలో ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దారు. ఈ పుణ్యక్షేత్రాల్లో స్నానాలు అయితే భక్తులు ఆచరిస్తూ ఉన్నారు. సుమారు 40 నుంచి 50 కోట్ల మంది పైగా స్నానాలు ఆచరించారు. అదేవిధంగా ఫిబ్రవరి 26వ తేదీ శివరాత్రి రోజు ఈ మహాకుంభమేళని ముగింపుగా ప్రకటించారు. ఈ మహాకుంభమేళ ముగింపు రోజు సుమారు దాదాపుగా 5 కోట్ల నుండి 10 కోట్ల వరకు జనాలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ జనాలు 5 కోట్ల మంది ఒకేసారి వచ్చినా కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు సంభవించకుండా చాలా అత్యద్భుతంగా అత్యాధునికంగా టెక్నాలజీలతో చూస్తున్న మన విజువల్స్లో చాలా చక్కగా అయితే ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. ఈ ఏర్పాట్లలో ఆ రోజు ప్రత్యేకంగా ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, నాగసాధువులు ఎక్కడి నుంచో తరలి వస్తారు ఈ పుణ్యస్నానాలు ఆచరించడానికి. నాగసాధువులు ఇదివరలోనే మా పుష్కరాలు ప్రారంభంలోనే వచ్చారు. అలానే మళ్ళీ కూడా ముగింపు నాడు కూడా వస్తారని చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా చాలా తండోపతండాలుగా విచ్చేస్తూ ఉంటారు. అయితే ప్రత్యేకంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అసలు ఈ మహాకుంభమేళ ఏదైతే ఉందో ఈ మహాకుంభమేళ ఎప్పుడు నిర్వహిస్తారు అనేది అనుకుంటే, జనరల్గా కుంభమేళ అనేది కుంభరాశిలో బృహస్పతి ప్రవేశించినప్పుడు, అలానే మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశం జరిగినప్పుడు కుంభమేళాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ కుంభమేళాలు హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, ప్రయాగ ఈ మూడు క్షేత్రాల్లో కుంభమేళాలు నిర్వహిస్తుంటారు. కుంభమేళ జనరల్గా 4 ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. అలానే 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళను నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ 12 సంవత్సరాలకి ఒకసారి వచ్చే కుంభమేళని పూర్ణ కుంభమేళ అంటారు. ఈ పూర్ణ కుంభం అనేది ప్రయాగరాజ్లోను, హరిద్వార్లోను, ఉజ్జయినిలోను, నాసిక్లోను నిర్వహిస్తూ ఉంటారు. ఈ 12 ఇలా 12 12 144 సంవత్సరాలకు వచ్చే కుంభమేళ ఏదైతే ఉంటుందో దానిని 140 సంవత్సరాలకు వచ్చే కుంభమేళాని మహాకుంభమేళగా నిర్వహిస్తారు. ఈ మహాకుంభమేళాని ప్రయాగరాజ్లో నిర్వహించడం అనేది గత కొన్ని ఏళ్లగా పురాతన భారతీయ సంస్కృతి నుంచి వచ్చినటువంటి ఆచారం. ఈ ఆచారాన్ని నేటి వరకు కూడా భారతీయులు అదే సంస్కృతిని పాటిస్తూ ఎంత ఆధునిక ప్రపంచంలో, ఎంత టెక్నాలజీలో కూడా ఎంతోమంది ఈ పుణ్యస్నానాల్ని ఎటువంటి వైరస్లు వస్తున్నాయి, అలానే కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి, ఈ నీళ్ళు కలుషితం అయిపోతున్నాయి అని ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఎటువంటి భయాందోళనలు పడకుండా స్నానాలు ఆచరిస్తున్నారంటే అది యొక్క హిందువుల యొక్క ఆత్మవిశ్వాసం, హిందువుల యొక్క నమ్మకం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ మహాకుంభమేళాలు ఇక్కడ మాత్రమే ఎందుకు నిర్వహిస్తారు అనడానికి ఒక ప్రత్యేకమైన కథనం ఉంది. అయితే ఈ మహాకుంభమేళ నిర్వహించడానికి ఈ 4 చోట్ల ఎందుకు ఎంచుకున్నారు అనడానికి ఒక ప్రత్యేకమైన కథనం ఉంది. ఏంటా కథనం అని మనం వివరాల్లోకి వెళ్తే, ప్రాచీన భారతదేశంలో మనకు తెలిసినటువంటి క్షీరసాగర మథనం, క్షీరసాగర మథనంలో రాక్షసులు, దేవతలు ఇద్దరు కూడా అమృత భాండాగారం కోసం చిలకగా, సముద్రంలో చిలకగా అమృత భాండాగారం కుంభం రూపంలో బయటకు రావటం, అందులో విషాన్ని, హాలాహలాన్ని పరమశివుడు స్వీకరించడం మనకు తెలిసిన గాథే. అయితే ఈ అమృత భాండాగారం వచ్చిన తర్వాత విష్ణుమూర్తి ఆ అమృతాన్ని తీసుకొని దేవతలు, రాక్షసులు ఇద్దరి మధ్యన ఘోరమైన యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం అనగా 12 రాత్రులు 12 పగళ్ళు, అంటే సుమారు మన భారత భూలోకానికి సంబంధించి 12 సంవత్సరాలుగా 12 సంవత్సరాలు జరిగినటువంటి ఈ ఘోరమైన యుద్ధంలో ఈ రాక్షసులు అలానే దేవతలు యుద్ధం చేస్తున్న ఈ సమయంలో వారిని తప్పించుకొని ఆ అమృత భాండాగారాన్ని మహావిష్ణువు తీసుకొని వెళ్తున్నప్పుడు ఆ అమృత భాండాగారం నుంచి 4 చుక్కల అమృతం అనేది ఈ 4 చోట్ల పడిందని, ఈ 4 చోట్ల పడినటువంటి ఈ అమృత భాండం నుంచి పడినటువంటి అమృతం ఎక్కడైతే పడిందో ఆ చోట్ల క్షేత్రంలో స్నానాలను ఆచరిస్తే మన జన్మజన్మల నుంచి వచ్చిన పాపాలు తొలగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అందుచేతనే ఈ 4 చోట్ల మాత్రమే కుంభమేళాలు నిర్వహిస్తారు. అయితే ఈ కుంభమేళాలు నిర్వహించడానికి మన ప్రాచీన యుగం నుంచి వస్తున్న సాంప్రదాయం ఏంటంటే బృహస్పతి మరియు సూర్యుడి యొక్క గమనాలు ఆధారంగా వారి యొక్క గమనాల సూచికను పెట్టుకొని ఈ యొక్క కుంభమేళాలను నిర్వహిస్తూ ఉంటారు. ఆ యొక్క గమనం ఆధారంగానే 4 చోట్ల 4 రకాల యొక్క వివిధ వివిధ ప్రాంతాల్లో వివిధ యొక్క గమనాలను ఆధారంగా కుంభమేళాలు నిర్వహిస్తాను. ఇదే విధంగా అనేక కుంభమేళాలు నిర్వహించారు. ప్రస్తుతం అయితే 144 సంవత్సరాలకి ఒకేసారి వచ్చినటువంటి ఈ మహా కుంభమేళాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. భక్తులు చాలా భక్తి శ్రద్ధలతో స్నానాలు ఆచరిస్తున్నాం. ప్రస్తుతం మనమైతే త్రివేణి సంగమం వద్ద ఉన్నాం. త్రివేణి సంగమం నుంచి కెమెరామెన్ మణికంఠతో రవికుమార్, ఆర్ మీడియా.